ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఆధ్యాత్మిక దేవాలయం తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీని ప్రోత్సహించిన టీటీడీ ఉద్యోగులను వెంటనే విధుల నుంచి తొలగించాలని హిందూ జాగృతి సమితి రాష్ట్ర సమన్వయకర్త చేతన్ జనార్దన్ డిమాండ్ చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు జనజాగృతి సమితి సభ్యులు వినోద్, శ్రీనివాస్ ఆచారి, రమేష్, రమాదేవి తదితరులతో కలిసి చేతన్ మాట్లాడారు. లడ్డూ కల్తీలో పాల్పంచుకున్న వారిని మరియు అన్య మతస్థులతో కలిపి కల్తీకి తావులేని మరో చోటుకు బదిలీ చేయాలని కోరారు. టీటీడీని ఆర్టీఐ పరిధిలోకి తీసుకురావాలంటూ పిలుపునిచ్చారు. టీటీడీ ఆలయాలు రెండు కిలోమీటర్ల పరిధిలో మద్యం, మాంసం దుకాణాలు నిషేధించాలని అన్నారు. ఇతర మతాల మక్కా మసీదు, వాటికన్ టెంపుల్ సిటీలలో ఇతర మతాల వారిని ఎలా అనుమతించరో అదేవిధంగా అన్య మతస్థులను శ్రీవారి దర్శనానికి అనుమతించరాదంటూ తెలిపారు.
స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, ప్రపంచానికి ఆధ్యాత్మిక క్షేత్రంగా ఉన్నటువంటి తిరుమల తిరుపతి క్షేత్రం ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఈ యొక్క శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసినటువంటి సంఘటన ఇది హిందువుల మనోభావాలని చాలా తీవ్రంగా గాయపరిచింది. ఈ సందర్భంలో మనము కొన్ని డిమాండ్స్లని ప్రస్తుత ప్రభుత్వం ఎదురు మీ ద్వారా పెట్టడానికి ఈ ఒక సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనము చూసుకుంటే టీటీడీ అనేటువంటిది, తిరుమల తిరుపతి దేవస్థానం అనేటువంటిది ఇంత పరమ పవిత్రమైనటువంటి ఒక క్షేత్రమైనప్పటికీ కూడా వివాదాలకి ఒక నిలయంగా మారిపోయింది. ఎన్నో ఇష్యూస్ మనము దీన్ని చూస్తున్నాం. ఈరోజు తిరుపతి శ్రీవారి యొక్క లడ్డూ ప్రసాదములో ఆవు కొవ్వు, అలాగే పంది కొవ్వు మరియు ఫిష్ ఆయిల్ ఇలాంటి వాటిని కలిపారు, అడల్ట్రేషన్ చేశారనేటువంటి ఒక విషయం ఏదైతే ఉందో ఇది కేవలము కల్తీకి సంబంధించినటువంటి విషయం మాత్రమే కాదు, హిందువుల ధర్మాన్ని భ్రష్టు పట్టించేటువంటి ఒక అంతర్జాతీయ కుట్ర అని చెప్పేసి మనం ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో కూడా ప్రథమ సిపాయి తిరుగుబాటు జరిగింది. కారణం ఏంటి? ఆ ప్రథమ సిపాయి తిరుగుబాటు జరగడానికి కారణం ఏంటంటే ఆ అప్పుడు ఉన్నటువంటి హిందూ సిపాయిలను ధర్మభ్రష్టు పట్టించడానికి వాళ్ళు ఏదైతే ఆ తూటాలు ఏవైతే ఉండేవో ఆ కార్టూన్స్కి వాళ్ళు ఆవు కొవ్వుని లేపన చేసి దాన్ని వాళ్ళు నోటితో కొరికిన తరువాత దాన్ని వాళ్ళు ఆ ఒక రైఫల్లో పెట్టి వాళ్ళు ఫైర్ చేసేది ఉండేది. ఆ సందర్భంలో ఆవుని వాళ్ళు సేవించడం వల్ల వాళ్ళ ధర్మం భ్రష్టు పడుతుందని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా బ్రిటిషులు హిందువుల పైన అది కుట్ర పన్నారు. ఈ రోజు కూడా ఈ ఒక సందర్భం ఏదైతే ఉందో ఆ నాటి యొక్క సందర్భాన్ని మేము గుర్తు చేస్తున్నాము. మరొక తిరుగుబాటు జరిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి గత ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ఈ సందర్భంగా కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లు అన్ని హిందూ సంఘాల తరపున, మొత్తము యావత్ హిందూ సమాజం తరపున మేము మీ ఎదురు ఉంచుతున్నాము. కేవలము లడ్డూ ప్రసాదం లో జరిగినటువంటి కల్తీ విషయము అంతేకాకుండా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఉండొచ్చు, వీళ్ళ ప్రభుత్వము వచ్చిన తరువాత దేవాలయాల సందర్భంలో ప్రధానంగా తిరుమల తిరుపతి దేవాలయానికి సందర్భంలో తీసుకున్నటువంటి హిందూ వ్యతిరేక నిర్ణయాలన్నిటినీ కూడా విచారణ జరిపి వాటన్నిటినీ కూడా తీసివేయాలని చెప్పేసి మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాం. అంటే టీటీడీలో ఏదైతే అన్య మతస్థులు ఉద్యోగులుగా ఉన్నారో పద్నాలుగు మంది ముస్లింలు ఉద్యోగం చేస్తున్నారనేటువంటి ఒక విషయము సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ సందర్భంలో ఏదైతే ఉందో దాన్ని నిజ నిర్ధారణ చేసి వాళ్ళందరినీ కూడా వెంటనే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. వందకి పైగా క్రైస్తవులు కూడా అక్కడ ఎంప్లాయ్మెంట్లో ఉన్నారు అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఈ విషయంలో కూడా ప్రస్తుత ప్రభుత్వము వెంటనే స్పందించాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. దాంతోపాటే ప్రధానంగా టీటీడీ అనేటువంటిది అంటే ఇది ప్రజలు భక్తితో ఏదైతే హుండీలో డబ్బులు వేస్తారో లేదా వివిధ సందర్భాలలో డొనేషన్ ఇస్తారో దాని నుండి జరిగేటువంటి ఒక సంస్థ కాబట్టి ఖచ్చితంగా రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లోపల వాళ్ళు రావాలి. కానీ మీరు ఏ ప్రశ్న అడిగినా కూడా మేము ఆర్టీఐ పరిధిలోకి రాము, ప్రజలు అడిగిన సం ఇది ప్రశ్నలకి సమాధానం ఇచ్చేటువంటి బాధ్యత మాకు లేదు అని చెప్పేసి వాళ్ళు అహంకార పూరితమైనటువంటి సమాధానం ఇస్తున్నారు. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నాం ప్రస్తుత ప్రభుత్వానికి, ఆర్టీఐ పరిధి లోపలికి ముందు మీరు టీటీడీని తీసుకురండి, ప్రజలు అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం ఇచ్చేటువంటి బాధ్యత మీకు ఉంది అని చెప్పేసి ఈ సందర్భంలో మేము గుర్తు చేస్తున్నాము. మూడోది వచ్చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జాతీయ సనాతన ధర్మ రక్షణ బోర్డుని ఫామ్ చేయాలి, అది రాజకీయ ప్రమేయం లేకుండా ఆధ్యాత్మికవేత్తలు, ధార్మిక సంస్థల ప్రముఖులు, సామాజిక కార్యకర్తలు నిస్వార్థంగా పనిచేసేటువంటి భక్తుల చేతుల్లో అది ఇవ్వాలి. దేవస్థానం అనేటువంటిది సెక్యులర్ ప్రభుత్వము, అందులో జోక్యం చేసుకునేటువంటి ఒక నియమం మన దగ్గర లేదు. ప్రభుత్వం అనేటువంటిది సెక్యులర్ కాబట్టి వాళ్ళు మసీదుల విషయంలో జోక్యం చేసుకోరు, చర్చుల విషయంలో జోక్యం చేసుకోరు. దానికి ఇది ఉంది, వక్ఫ్ బోర్డు ఉంది, ఇటు డయోసెషన్ సొసైటీ ఉంది. కానీ దేవాలయాలని ప్రభుత్వం ఎందుకు ఈరోజు నడుపుతూ ఉంది? అలహాబాద్ హైకోర్టు ఉండొచ్చు, మద్రాస్ హైకోర్టు ఉండొచ్చు, ఒరిస్సా హైకోర్టు ఇచ్చినటువంటి క్లియర్ కట్ జడ్జ్మెంట్స్ ఉన్నాయి. అలా ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకుంటుంది. అందువల్ల ప్రభుత్వము ఖచ్చితంగా దేవాలయాలని, టీటీడీని భక్తులకి అప్పచెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఇంకొక ప్రధానమైనటువంటి డిమాండ్ ఉంది. వాటికన్ సిటీలో వెళ్ళి ఒక దేవాలయము నిర్మించేటువంటి అవకాశం ఉందా? మక్కాకి వెళ్ళి ఒక దేవాలయము లేదా హిందువుల ప్రచారం చేసుకునే అవకాశం ఉందా? అక్కడ స్వయం ప్రతిపత్తి అనేటువంటిది వాళ్ళకు ఉంది. అలాగే ప్రపంచానికి ఆధ్యాత్మిక క్షేత్రంగా ఉన్నటువంటి తిరుపతి మరియు తిరుమల ఈ రెండు క్షేత్రాన్ని స్వయం ప్రతిపత్తి క్షేత్రంగా ప్రకటించి ఇక్కడ అన్యమత చిహ్నాలు, అన్యమత ప్రార్థనా స్థలాలు, అన్యమత కట్టడాలన్నిటిని కూడా నిషేధించి అన్యమత ప్రచారాన్ని పూర్తిగా నిషేధించాలి. అలాగే తిరుచానూరు అమ్మవారి దేవాలయం ఉండొచ్చు, గోవిందరాజస్వామి దేవాలయం ఉండొచ్చు, లేదా ఈ యొక్క తిరుపతి క్షేత్రంలో ఉన్నటువంటి దేవాలయాల రెండు కిలోమీటర్ పరిధి ఏదైతే ఉందో ఇక్కడ ఏ రకమైనటువంటి మద్య మాంస దుకాణాలు ఉండకూడదు, ఎందుకంటే ఇది పవిత్రమైనటువంటి క్షేత్రము అని చెప్పేసి మేము ఇక్కడ డిమాండ్ చేస్తున్నాము. అంటే ఇప్పుడు లడ్డూ ఇది ప్రసాదం సందర్భంలో వివాదం ఏదైతే వచ్చిందో దీంతో పాటు ఈ హిందువుల మనోభావాలని గాయపరిచేటువంటి లేదా ఈ యొక్క హిందువుల సందర్భంలో జరుగుతున్నటువంటి ఈ తప్పులు వీటన్నిటిని కూడా సరిదిద్దాలి అని చెప్పేసి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము అన్ని హిందూ సంఘాల సందర్భంలో.
విషయంలో ఏదైతే ఒక వివాదం అనేటువంటిది వచ్చిందో దీంట్లో పూర్తిగా దీంట్లో ఏదైతే ఇప్పుడు రిపోర్ట్స్ ఏదైతే ల్యాబ్ రిపోర్ట్స్ ఏదైతే వచ్చిందో దానిపైన ఇంకా ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి దానికి ఇప్పుడు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం కూడా ఇక్కడ వేయడం జరిగింది. కానీ మేమేం డిమాండ్ చేస్తున్నామంటే స్టేట్ గవర్నమెంట్ అండర్లో ఈ ఒక ఇన్వెస్టిగేషన్ కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ అండర్ నుండి ప్రత్యేకమైనటువంటి బృందం వచ్చి సిబిఐ ఎంక్వైరీ జరగాలి.
ఇప్పుడు సిట్ అధికారులు వస్తున్నారు ఈరోజు.
అది ఇక్కడ స్టేట్ ఇంటెలిజెన్స్ టీం అన్నమాట. అది సెంట్రల్ నుండి కూడా ఒక టీం వేసి సిబిఐ ఎంక్వైరీ జరిగితే మాత్రమే ఇవన్నీ విషయాలకు సరైనటువంటి ఒక సమాధానం వస్తుంది అనేటువంటిది కూడా మేము చేస్తున్నాము. దానికి కూడా మేము ఆ సందర్భంలో ప్రయత్నం చేస్తున్నాము. అలాగే భవిష్యత్తు కార్యాచరణ అంటే ఈ సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా మనము పర్సనల్గా కాంటాక్ట్ అవ్వడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఈ జాతీయ సనాతన ధర్మరక్షణ బోర్డు అనేటువంటిది వాళ్ళు ఏదైతే చెప్పారో అది టీటీడీకి కూడా వర్తించాలి. అక్కడ కూడా board of the board members ఎవరైతే ఉన్నారో అక్కడ కూడా భక్తులు, సామాజికవేత్తలు, అలాగే ధార్మిక వ్యక్తులు, ఆగమ శాస్త్రానికి తెలిసినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నప్పుడు ఇవన్నీ కూడా జరగదు అని చెప్పేసి భవిష్యత్తులో మనము ఈ రకమైనటువంటి కార్యాచరణ అనేటువంటిది మనము చే-